Hello everyone, welcome back to our channel. ఇది ఈవినింగ్ అండి, 5 లోపు. నేను ఈరోజు ఎందుకు ఈ వీడియో చేయాల్సి వచ్చిందంటే, నేను మ్యాథ్స్ డే రోజు వీడియో తీశానండి. ట్యూషన్లో పిల్లలతో నేను ఎలా స్టార్ట్ చేశాను, ఎలా నేర్పించాను, ప్రైజ్లు ఎలా ఇచ్చాను చూసేయండి video.
All. My name is Teja. I am studying in 5th class. My school name is MPPS Gudichambagiri. గణిత దినోత్సవ శుభాకాంక్షలు. గౌరవనీయులైన ట్యూషన్లో ఉన్న టీచర్ గారికి మరియు పిల్లలకు మొదటిగా దినోత్సవ శుభాకాంక్షలు. మరియు శ్రీనివాస రామానుజన్ అయ్యంగార్ భారతదేశానికి చెందిన గణిత శాస్త్రవేత్త. 20వ శతాబ్దంలో ప్రపంచ ప్రకృతి కాంచిన గొప్ప గొప్ప గణిత మేధావి శ్రీనివాస రామానుజన్ ఒకరు. రామానుజన్ డిసెంబర్ 22వ తేదీ 1887 నాడు తమిళనాడు రాష్ట్రంలోని ఈరోడ్ అనే పట్టణంలో జన్మించినాడు. రామానుజన్ తండ్రి అయ్యంగార్ ఒక చీర దుకాణంలో ఆయన.
My name is Divya. I am studying 9th class. My school name is ZPHS Kodakanapalli. Today I am going to give a small speech about National Mathematics Day. Srinivasa Ramanujan was a great mathematician of India. He was born on 22nd December 1887 in Erode, Tamil Nadu, India. His full name was Srinivasa Iyengar Ramanujan. His father name is Kuppuswamy Srinivasa Iyengar. His mother name is Komalata Ammal. He was died on 26th.
ఈ విధంగా అయితే ఈవినింగ్ అయితే ఇంక ట్యూషన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఇంక ఈవినింగ్ అంటే మబ్బుగా ఉంటుంది కదండి. మా ఊర్లో అయితే ఒక చిన్న స్కూల్ కూడా లేదండి, కాబట్టి ఇలానే ఉంటుంది. నేనైతే ఇక్కడ లైట్ ఉన్న దగ్గర పెట్టుకున్నాను పిల్లలకి. వీళ్ళు ప్రైజులు ఎందుకు ఇస్తున్నామంటే మ్యాథ్స్ డే కదా, శ్రీనివాస రామానుజన్ బర్త్డే సందర్భంగా మనము ఈరోజు మ్యాథ్స్ డే జరుపుకుంటున్నాము. వీళ్ళకి నేనేం చేశానంటే ముందు రోజే క్విజ్జు ఇంకా టేబుల్స్ మ్యాథ్స్ సంబంధించినవి మాత్రం వీళ్ళ దగ్గర చేపించానండి గ్రూపులుగా పెట్టి. దాంతో వాళ్ళు విన్నర్స్ అవుతారు కదా, వాళ్ళ హ్యాపీనెస్ కోసం మనం ఏం చేస్తామంటే ఇంకా కొన్ని గిఫ్ట్లు అయితే నేనే తెచ్చి ఓన్గా తెచ్చి పిల్లలకైతే ఇచ్చాను. ఈ విధంగా ఊర్లో పిల్లలు ఉంటారు కదా, అంటే స్టడీ చేసిన పిల్లలు, పెద్ద పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరే ఇప్పించానండి ప్రైజెస్. మనమే ట్యూషన్ చెప్పి మనమే వాళ్ళకి ఇది పెట్టేసి ప్రైజులు పెట్టేసి మనమే ఇస్తే ఏం కిక్ ఉంటుంది చెప్పండి. ఇలా పిలిచి ఇచ్చినామంటే వాళ్ళకి ఒక హ్యాపీ ఉంటుంది, మనకు కూడా ఒక హ్యాపీ ఉంటుందని ఇచ్చాను.
ఇంకా ఊర్లో పెద్దవాళ్ళు అయితే ఈ విధంగా అయితే ప్రైజెస్ ఇచ్చేసి బాగా చదువుకోండి అని చెప్పారు. మా ఊర్లో పిల్లల్లో నేను ఈ విధంగా చదువుకోవాలి, ధైర్యంగా ముందుకు రావాలనే ఉద్దేశంతో అయితే నిజంగానే స్టార్ట్ చేశాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది పిల్లలు ఈ విధంగా చేస్తుంటే. స్పీచ్ కూడా వాళ్ళు సెకండ్ టైం అండి, చిల్డ్రన్స్ డేకి ఫస్ట్ టైం ఇచ్చారు, సెకండ్ టైము మ్యాథ్స్ డేకి ఇచ్చారు. ఈ విధంగా అయితే స్పీచ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ వాళ్ళు చేసేసి తర్వాత స్కూల్లో పోయి పార్టిసిపేట్ చేస్తుంటే చాలా హ్యాపీ నాకు. ఇంకా మ్యాథ్స్ డే కోసం అయితే కొన్ని చార్ట్లు ఇంకా డ్రాయింగ్స్ అలా గీసుకుని పోయారు. అవి కూడా మీకు చూపిస్తానండి. ఈ విధంగా అయితే పిల్లలు చూడండి ఎంత హ్యాపీగా తీసుకుంటున్నారో. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఈ బాబు అయితే శ్రీనివాస రామానుజన్ గారి ఫోటోని గీసి ప్రైజు సాధించుకున్నాడు. అచ్చం అలా గీయకపోయినా కొంచెం ట్రై చేశాడనమాట. మీకు ఫోటో చూపిస్తానండి మళ్ళీ ఎలా గీసాడు అనేదాన్ని. ఇంకా కొంతమంది పిల్లలైతే టేబుల్స్, స్పీచ్ ఇలా ఇచ్చారు కదా. ఇంకా ఫస్ట్ స్టాండర్డ్ యూకేజీ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళనైతే నేను 1 to 100 వరకు నెంబర్స్ రాసి చూపించమన్నాను. వాళ్ళు ముగ్గురు రాశారండి. 1 second, first, second, third prize అలా ఇచ్చేసాం పిల్లలకి. వాళ్ళకి ప్రైజ్లు ఇవ్వడంతో వాళ్ళు ఏమవుతుందంటే మనం ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. ఇంకా వాళ్ళు ముందుండి చదువుకుంటారనే ఉద్దేశంతో అయితే నేను ఈ విధంగా అయితే ప్రైజెస్ అయితే ఇచ్చేసానండి.
చూడండి, పిల్లలు తక్కువ డబ్బుతో ఇలా అట్ట బాక్సులు ఉంటాయి కదా, వాటితో ఇలా షేప్స్ అయితే, మ్యాథ్స్ షేప్స్ అయితే ఈ విధంగా గీసారు. గీసి దానికి కలర్స్ వేయడం, ఇలా థ్రెడ్తో ఈ విధంగా తక్కువ మనీతో అయితే స్టార్ట్ చేశారండి. చూసారా ఎంత బాగున్నాయి కదా. ఈ పిల్లల కోసం ఒక లైక్ వేసుకోండి.
This is the circle. This is the triangle. This is the rectangle. This is the square. Pentagon. This is the pentagon. This is the cone. This is the heart. This is the gas.
Thanks for watching. Please like and subscribe my channel. Thank you.